పాదాల మీద నడిచే యాత్ర చెన్నై అనేది వై డి ఇట్ బికమ్ చెన్నై బికాస్ ఆఫ్ ద పోర్ట్ బాంబే అనేది వై డి ఇట్ బికమ్ బాంబే బికాస్ ఆఫ్ ద పోర్ట్ సరిపోయారు ఇద్దరు సాగుతుంది పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర చెన్నై అనేది వై డి ఇట్ బికమ్ చెన్నై బికాస్ ఆఫ్ ద పోర్ట్ బాంబే అనేది వై డి ఇట్ బికమ్ బాంబే బికాస్ ఆఫ్ ది పోర్ట్ సరిపోయారు ఇద్దרוను సాగుతుంది పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర చెన్నై అనేది వై డిడ్ ఇట్ బికమ్ చెన్నై బికాస్ ఆఫ్ ది పోర్ట్ బాంబే అనేది వై డిడ్ ఇట్ బికమ్ బాంబే బికాస్ ఆఫ్ ది పోర్ట్ సరిపోయారు ఇద్దרוను సాగుతుంది పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర చెన్నై అనేది వై డిడ్ ఇట్ బికమ్ చెన్నై బికాస్ ఆఫ్ ది పోర్ట్ బాంబే అనేది వై డి ఇట్ బికమ్ బాంబే బికాస్ ఆఫ్ ది పోర్ట్ సరిపోయారు ఇద్దరు సాగుతుంది